రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని శనివారం ప్రారంభించారు. ఈ నేపథ్యంలో కుప్పం ఎంఎఫ్సి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తెలుగుదేశం పార్టీ సమన్వయ కమిటీ చైర్మన్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠశాల విద్యార్థులకు పరిమిత మధ్యాహ్న భోజన పథకం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించామన్నారు. విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో APS RTC vice chairman PS Muniratnam, Telugu Desam, Janasena, BJP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సైలెంట్గా ఉన్నాను.
చైతీనా చైతీనా.
அங்கிருந்து எடுத்துக்கோங்க, அங்கிருந்து.
అది ఎత్తుకుపోను పాస్ చేయొచ్చు.
కొంచెం సైడ్.
భాస్కర్, కొంచెం వెనక్కి వచ్చేది, ఇది పడుతుంది.
సైడ్ నా இங்க பாருண்ணா.
భాస్కర్, కొంచెం వెనక్కి వచ్చేది. నువ్వు ముందర పోతే అంటే నీ చేయి పడుతుంది. ఎందుకని వచ్చేది?
నువ్వు ఫ్రంట్లో వచ్చాయి.
పోరాటం పడ్డారు వచ్చి.
అటువంటి గొప్ప మహనీయురాలి పేరు ఈ పథకానికి పెట్టడం ద్వారా నారా లోకేష్ గారు ఎటువంటి స్ఫూర్తిని విద్యార్థుల్లో కూడా నింపుతున్నారో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని తెలియజేస్తూ, ఇది మంచి ప్రభుత్వం అనే విధంగా ఈరోజు పథకానికి పేరు పెట్టడంలో కానీ, అట్లాగే ఈరోజు మధ్యాహ్న భోజన పథకాన్ని ఇంత దిగ్విజయంగా ప్రారంభించడం కానీ మనస్ఫూర్తిగా ఈ ప్రభుత్వాన్ని, నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని సహకరిస్తున్నటువంటి ఇతర బీజేపీ నాయకుల్ని, మోడీ గారు అందరినీ కూడా మనస్ఫూర్తిగా మీరు ఆదరించి ఆశీర్వదించి ఇటువంటి మంచి పనులు చేసేటటువంటి శక్తి ఈ ప్రభుత్వానికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. ఈరోజు నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ రోజు. ఎందుకంటే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివేటటువంటి పేద విద్యార్థులకి స్కూల్లో ఏ విధంగా అయితే మధ్యాహ్న భోజనం పెడుతున్నారో, ఇందాక పిఎస్ మునరత్నం గారు చెప్పినట్టు ఒక ఉదాహరణ, ఎంతో మంది పిల్లలు, పేద పిల్లలు మధ్యాహ్నం పూట తెచ్చుకోవడానికి భోజనం కూడా లేక ఇబ్బంది పడుతూ గుడిపల్లిలో మేము చూసాం. అన్నా క్యాంటీన్, భువనేశ్వరం అన్నా క్యాంటీన్ పెడితే ఆ అన్నా క్యాంటీన్లో సగం మంది వచ్చి తినే పిల్లలు జూనియర్ కళాశాల పిల్లలు. అంటే వాళ్ళకి అంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. దాన్ని నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈరోజు రాష్ట్రం గత ప్రభుత్వం చేసిన ఇన్ని రకాలైన అప్పులు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా సరే ఖచ్చితంగా గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో చదివే పేద బిడ్డలందరికీ మధ్యాహ్నం పూట తృప్తిగా వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళు మంచిగా జీవితంలో ఎదగటానికి అన్ని విధాలుగా అండగా ఉంటానని మాట ఇచ్చి నారా లోకేష్ గారు మాట నిలబెట్టుకున్న నాయకుడు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. ఆయనకు ఒక్కసారి మనస్ఫూర్తిగా అందరూ కరతాళ ధ్వనుల ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మధ్యాహ్న భోజనం డొక్కా సీతమ్మ తల్లి మధ్యాహ్న భోజన కార్యక్రమం దిగ్విజయంగా నడవాలని చెప్పనేసి ఆవిడ పేరు పెట్టడం కూడా ఎంత స్ఫూర్తిదాయకం. ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనలు అంటే గత ప్రభుత్వంలో లాగా వాళ్ళ పేర్లు పెట్టుకోకుండా డొక్కా సీతమ్మ గారంటే అప్పుడు బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు కూడా ఎంతో మంది బాటసారులకి అన్నం పెట్టి వాళ్ళ పొలాలన్నీ ఇంటికి వచ్చిన వారికి అన్నం లేదు అనే విధంగా అన్నం పెట్టిన మహానుభావురాలు ఆ డొక్కా సీతమ్మ గారు. ఆ ఈస్ట్ వెస్ట్ గోదావరి అటు సైడ్ జిల్లాల్లో ఆవిడ పేరు చెప్తే అన్నపూర్ణ లాగా.
To one and all. Good afternoon to one and all. Respected MLC sir, Sri Kancharla Srikanth Garu, and all the dignitaries on the dais, Principal sir, and PSM sir, and all our teachers, Principal sir and Jagdish sir. First of all, our gratitude to our Andhra Pradesh Chief Minister Nara Chandrababu Naidu Garu and Deputy Chief Minister Pawan Kalyan Garu and Educational Minister Sri Nara Lokesh Garu for implementing this wonderful Dokka Seethamma Pathakam for the midday meal schemes in colleges also. In India, one of the best social support program, popularly known as the midday meal program. The main aim is to provide the best and good nutrition to every child who is studying in government schools and colleges. This is the best idea of our CM and Educational Minister. Once again, we thank the MLC sir and all the dignitaries for sparing your valuable time with us. Let's create and work hard for creating a better future of us, our young people and teenagers. Jai Hind.
గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ సమయంలో ఆయనకంతా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మన పిల్లలందరూ కూడా బాగా భవిష్యత్తులో బాగా ఎదగాలి, తెలివితేటలు రావాలి. ఈ రోజు కుప్పంలో మన పిల్లలు అద్భుతం సాధిస్తున్నారు. చాలా మంది సూపర్ స్పెషాలిటీ మెడిసిన్లో సూపర్ స్పెషాలిటీ పోయిన వాళ్ళు ఉన్నారు. ఎంబీబీఎస్ కంప్లీట్ అయి పీజీ చేసి సూపర్ స్పెషాలిటీ చార్టెడ్ అకౌంటెంట్ అనేది మా డ్రీమ్. అది ఎప్పుడు కానీ సిఏ ఎవరన్నా పాస్ అవుతారంటే ఎంతో మంది ఈరోజు మన కుప్పం వాళ్ళు చార్టెడ్ అకౌంటెంట్ కంప్లీట్ చేశారు, వచ్చారు. నెక్స్ట్ డ్రీమ్ మాది ముఖ్యమంత్రి గారిది సివిల్ సర్వీసెస్లో ఒక ఐఏఎస్ అన్న మన కుప్పం నుంచి రావాలని సారు ట్రాక్ అకాడమీ అనేది ఒకటి కూడా ఐఏఎస్ కోచింగ్ కోసం కూడా ఇప్పుడు రాబోయే 2 రోజుల్లో ప్రారంభిస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగం ఎప్పుడు ఊహించలే. పోలీసులు కుప్పం నుంచి ఎవరన్నా పోలీసులు ఉన్నారంటే కోచింగ్ ఇచ్చి ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఇచ్చాం. చాలా మంది వందల మంది ఈరోజు పోలీసులు మన వాళ్ళు ఉన్నారు. పిఎస్సి కోచింగ్ ద్వారా టీచర్ ఉద్యోగాలు మన వాళ్ళు వస్తున్నారు. కాబట్టి ఒక దేశం యొక్క శక్తి, ఒక రాష్ట్రం యొక్క శక్తి వీళ్ళే. కాబట్టి వీళ్ళ యొక్క పెట్టాలి. మీరు ఆరోగ్యంగా బాగుండాలంటే మంచి భోజనం పెట్టాలి. ఈరోజు చేసినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.